హలో అండి, ఏంటా ఈ పిండి అనుకుంటున్నారా? ఇదైతే అంగన్వాడీ స్కూల్లో బాలామృతం ఇస్తారు కదండి, అది దీంతో పొంగడాలు అయితే వేస్తున్నా నేను. ఎలా వేస్తానో ఏంటి అన్నది అయితే నా వీడియోలో చూసేసేయండి. చాలామంది స్కూల్లో ఇస్తారు కానీ వాడుకోరు కదా. సో నేనైతే దీన్ని చాలా చక్కగా పిండి చేస్తాను పొంగడాలు. ఎక్కువగా ఇవి చక్కగా వాటర్ కలిపేసి కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో పొయ్యి మీద రొట్టెలు కాల్చుకున్నట్టుగా కాల్చుకుంటాము. సో వాటికన్నా ఇప్పుడు వేసే పొంగడాలు అయితే ఇంకా బాగుంటాయి. ఈ పొంగడాలు ఎలా వేస్తానో ఏంటి అన్నది అయితే చూసేసేయండి. ఇదిగోండి, ఈ గిన్నెతో 2 గిన్నెల పిండి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది పిల్లలకు కూడా చాలా అంటే చాలా బలం అండి, బలమైన ఆహారం కదా. పిల్లలకైతే తప్పకుండా పెట్టచ్చు. అమ్మో పెట్టచ్చా లేదా అని ఏం భయపడాల్సిన అవసరం అయితే లేదు. పిల్లలకైతే ఎంత ధైర్యంగా పెట్టినా పెట్టచ్చు, అంత ఆరోగ్యకరమైన ఆహారం అనమాట. అందులో అంగన్వాడీ స్కూల్లో ఇచ్చేది కదా, చాలా మంచిదండి. ఇదిగోండి, ఈ కప్పుతో కప్పు గోధుమ పిండి అయితే వేస్తున్నాను నేను. తర్వాత రుచికి సరిపడా సాల్టు. దీనికి ఇంకా మనం స్వీట్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ పిండిలోనే స్వీట్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు మిక్స్ చేసే ఇస్తారు, పంచదార అనేది ఇందులో ఉంటుంది. సో మనం సపరేట్గా మళ్ళీ స్వీట్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సరిపోతుంది స్వీట్ కూడా. అలాగే కొంచెం చిటికెడంత వంట సోడా, సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాం కదా, వంట సోడా కూడా కొంచెం వేసుకొని సో వీటన్నిటినీ కూడా జారుగా మన పొంగడాలు వేసుకోవడానికి వీలుగా సరిపోయేలాగా కలుపుకోవడమేనండి. ఎలా కలుపుకున్నాను ఏంటన్నది మీకు చూపించేస్తాను. ఇదిగోండి, ఈ మాదిరి నేనైతే చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా అయితే కలిపానండి. దీన్ని మనం కొంచెం జోరుగా కలుపుకొని కొంచెం బజ్జీ పిండిలాగా అలా కూడా మనం పొంగడాలు వేసుకున్నట్టు వేసుకోవచ్చండి. గరిటెతో అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. నేను ఇలా కలుపుకుంటే ఏంటంటే కొంచెం ఆయిల్ కూడా తక్కువ పీల్చిద్దన్న ఉద్దేశంతో ఇలా అయితే కలుపుకున్నాను. వీటిని చిన్న చిన్న ఉండల మాదిరి చేసి రౌండ్గా చేయాలి. ఎలా చేశాను ఏంటన్నది కూడా నా వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేసేయండి. కాకపోతే ఈ పిండి కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పూర్తిగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది నానిన తర్వాత మనం చేసుకుంటే తినటానికైతే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి పొంగడాలు అయితే. అందుకోసం నేను దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? పూర్తిగా పిండి నానిన తర్వాత చక్కగా ఇగో ఈ సైజు ముద్దలు అయితే తీసుకోండి. ఈ సైజు ముద్ద తీసుకొని ఇలా మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇలా పిండిని అయితే ఒత్తుకోవాలి. ఏదైనా కవర్ మీద కానీ చేతిలో అయినా ఒత్తుకొని చక్కగా నూనె కాగేటప్పుడు నూనెలో వేసుకోవడమేనండి. నేనైతే వేసి చూపిస్తాను ఒకసారి మీకు.
చూసారా, ఎంతో టేస్టీగా ఉండే అంగన్వాడి పిండితో చేసే అప్పాలు అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. నిజంగా చాలా బాగున్నాయండి. మీరు కూడా చేసి తినేసేయండి. ఓకేనా? Thank you for watching.